Real boom ప్రేక్షకులకు నమస్తే. నేను మీ Ravi Prakash, real estate expert and mentor. Hyderabad సిటీలో తెలంగాణ గవర్నమెంట్ ఈ మధ్య తీసుకొచ్చిన మేజర్ ఆర్గనైజేషన్ అంటే HYDRA, need of the hour అని చెప్పొచ్చు. ఇది సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచన, సీఎం రేవంత్ రెడ్డి గారి బ్రెయిన్ చైల్డ్. HYDRA అంటే త్రీ వింగ్స్ ఉంటాయండి: disaster management wing, asset protection wing and logistics management wing. ఈ త్రీ వింగ్స్ని కలిపి HYDRA అంటారు. దీనికి av ranganath గారు, జీహెచ్ఎంసిలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కమిషనర్గా ఉన్న av ranganath గారు చైర్పర్సన్. అండ్ దీని హెడ్ వచ్చి స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు. రంగనాథ్ గారు అండర్ ప్రిన్సిపల్ సెక్రటరీ. ఈ ఆర్గనైజేషన్ అంతా as per the orders of principal secretary Dana Kishore గారు, వాళ్ళ గైడెన్స్ ప్రకారం వర్క్ చేస్తుంది. యాక్చువల్గా HYDRA రిక్వైర్మెంట్ ఎందుకు వచ్చిందంటే, ఈ మధ్య కాలంలో మనం సిటీ సెంటర్లో జరిగిన ఒక సంఘటన, దీని గురించి గవర్నమెంట్ అంతకు ముందే ఆలోచన చేస్తూ ఉంది. బట్ రీసెంట్గా ఒక సంఘటన జరిగింది. మియాపూర్ దగ్గర ఉన్న జేపీ నగర్లో హెచ్ఎండిఏ సైట్, చాలా పెద్ద సైట్ ఉంది, హండ్రెడ్ అండ్ ఏకర్స్. దాన్ని కొంతమంది వ్యక్తులు కొంతమంది వ్యక్తుల సపోర్ట్తో ఓవర్ నైట్ ఆక్యుపై చేయటం జరిగింది. దానిలో పాలిటిక్స్ ఇన్వాల్వ్ అయినాయి అని చెప్పొచ్చు, లేకపోతే ఏదో సంథింగ్ ఆక్యుపై చేసి వాళ్ళందరినీ అక్కడి నుంచి బయటికి పంపించటం కోసం పోలీస్ తన ఫోర్స్ అంతా ఉపయోగించాల్సి వచ్చింది. ఇది న్యూస్లో పెద్ద టాపిక్ అయింది, నేషనల్ మీడియా వరకు వెళ్ళింది. సో ఇమీడియట్గా ఆ సైట్ని వెకేట్ చేయగానే within two days C M Revanth Reddy గారు HYDRA ని అనౌన్స్ చేయటం జరిగింది. మేబీ ఇదంతా ఆయన ముందుగానే డిజైన్ చేసి ఉండొచ్చు. సో అంత ఫోర్స్గా అంత ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయటానికి ఈ సంఘటన ఆయన్ని ఇన్స్పైర్ చేసి ఉండొచ్చు. అలాగే av ranganath లాంటి పవర్ఫుల్ ఆఫీసర్ని దాన్ని హెడ్గా చేయటం, ఆ HYDRA కి ఈయనే చైర్పర్సన్గా ఉంటాం, సాక్షాత్తు సీఎం గారే చైర్పర్సన్గా ఉంటాం. ఈ HYDRA అనేది నేషనల్ ఏజెన్సీస్తో కలిసి వర్క్ చేస్తుంది. అలాగే గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి రిలేటెడ్ చాలామంది ఆఫీసర్స్ ఈ HYDRA లో మెంబర్స్గా ఉంటారు. ఈ HYDRA యొక్క రెస్పాన్సిబిలిటీస్ లేకపోతే యాక్షన్స్ ఏంటనేది ఒకసారి చూద్దామండి.
ఇప్పటి వరకు మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫోర్స్ ఉంది. ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫోర్స్ కూడా ఇప్పుడు HYDRAలో కలిసిపోతుంది. అంటే రైనీ సీజన్ అప్పుడు, లేదంటే అనుకోని డిజాస్టర్స్ ఏమైనా జరిగితే అర్బన్ కోర్ రీజియన్లో విత్ ఇన్ ఓఆర్ఆర్లో డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఇమీడియట్గా రెస్పాన్స్ అవుతుంది. ఇప్పుడు HYDRAలో అది యాడ్ ఆన్ అయిన తర్వాత డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అసలు ఈ డిజాస్టర్స్ రాకుండా ప్లానింగ్ ఎలా చేయాలి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇన్ కేస్ ఏదైనా అనుకోని సంఘటనలు జరిగితే, ఫర్ ఎగ్జాంపుల్ రైనీ సీజన్ వచ్చింది, మనం అనుకున్న దానికన్నా హెవీ రైన్ వచ్చింది, అర్బన్ ఫ్లడ్డింగ్ వచ్చింది, అప్పుడు ఎలా ప్రికాషన్స్ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, పీపుల్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలి, అసెట్స్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలి అనే దానికి ముందే ప్లాన్ చేసి ప్రిపేర్డ్గా ఉంటారు. ఇది one of the important factor of HYDRA అండి. సెకండ్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే విత్ ఇన్ కోర్ రీజియన్లో గవర్నమెంట్ అసెట్స్ చాలా ఉన్నాయి. జిహెచ్ఎంసీ ల్యాండ్స్ కావచ్చు, హెచ్ఎండిఏ ల్యాండ్స్ కావచ్చు, లేకపోతే కన్జర్వేషన్ జోన్స్ కావచ్చు, ఇంకా గవర్నమెంట్ బిల్డింగ్స్ ఇలాంటివి, లేక్స్, ఇవన్నీ చాలా ఉన్నాయి. నాలాస్, ఈ నాలాస్ మీద కన్స్ట్రక్ట్ చేయటం, లేక్స్ ఆక్యుపై చేసి కన్స్ట్రక్ట్ చేయటం, జిహెచ్ఎంసీ ల్యాండ్స్ ఆక్రమించటం, హెచ్ఎండిఏ ల్యాండ్స్ ఆక్రమించటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో HYDRA అనేది ఈ గవర్నమెంట్ అసెట్స్ని twenty four by seven monitor చేస్తుంది. సో ఇప్పటి నుంచి ఒక్క చిన్న ఇంచి కూడా ఎవ్వరూ ఆక్యుపై చేయలేరు. That's how powerful HYDRA is, because twenty four hours monitoring ఉంటుంది. ఈవెన్ ఒక చిన్న హట్ లాంటి ఎస్టాబ్లిష్మెంట్ లేక్ రివర్ లేక్ పక్కకో లేకపోతే నాలా పైన వేసినా కూడా విత్ ఇన్ అవర్స్ దాన్ని రిమూవ్ చేయటం జరుగుతుంది. దీనికి పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి పనిచేస్తుంది. అలాగే గవర్నమెంట్ రిలేటెడ్ అన్ని డిపార్ట్మెంట్స్తో కలిసి ఇది వర్క్ చేస్తుంది. అర్బన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్తో కూడా కలిసి ఇది వర్క్ చేస్తుంది. ఇది one of the important factor. అంటే అంటే అసెట్ గ్రాబింగ్ అనే దానికి హైదరాబాద్ కోర్ రీజియన్లో విత్ ఇన్ ఓఆర్ఆర్ ఇంకా అవకాశమే లేదు. ఇప్పటి వరకు గ్రాబింగ్లో లేకపోతే ఆక్యుపై చేసిన అసెట్స్ను కూడా వీళ్ళు త్వరలో మళ్ళీ వెనక్కి తీసుకోబోతున్నారు. గవర్నమెంట్ తన ఆస్తుల్ని తను వెనక్కి తీసుకోబోతుంది. అవసరమైతే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ అయితే వితౌట్ ఎనీ నోటీస్ వీళ్ళు వెళ్ళి డిమాషన్ డిమాలిష్ చేస్తారు. ఆల్రెడీ ఆ వర్క్ జరుగుతూ ఉంది. మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ని కూడా డిమాలిష్ చేశారు. అదే విత్ పర్మిషన్స్ ఆథరైజ్డ్ వేలో కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్స్ అయితే త్రూ కోర్టు వాళ్ళకి లీగల్ నోటీసులు ఇచ్చి ప్రాపర్ వేలో కూడా వాటిని డిమాలిష్ చేయటం జరుగుతుంది. అంటే ఏ ఎంక్రోచ్మెంట్ని వదిలిపెట్టట్లేదు. ఈ ఫైవ్ ఇయర్స్లో హైదరాబాద్లో ఏవైతే లేక్స్ ఉన్నాయో, ఏవైతే నాలాస్ ఉన్నాయో, ఏవైతే ల్యాండ్స్ ఆక్రమణకు గురైనాయో ప్రతి దాన్ని మళ్ళీ రీవోక్ చేస్తామని చెప్తున్నారు ఈ commissioner. He is capable of doing that.
నెక్స్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ వచ్చి లాజిస్టిక్ మేనేజ్మెంట్ అండి HYDRAకి. అంటే హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్తో కలిసి ట్రాఫిక్ని ఎలా మేనేజ్ చేయాలి, ట్రాఫిక్ని ఎలా తగ్గించాలి, ఈ నొటోరియస్ ట్రాఫిక్ నుంచి సిటీని ఎలా ఫ్రీ చేయాలనేది ప్లానింగ్ ఉంటుంది, ఇంప్లిమెంటేషన్ ఉంటుంది, ఆన్ గ్రౌండ్ కూడా వర్క్ చేస్తారు. So every month two times వీళ్ళు చీఫ్ సెక్రటరీతో మీట్ అవుతారు, మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు ప్లాన్స్ చేంజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఏదైనా ఇంపార్టెంట్ థింగ్ అయితే ఈవెన్ సీఎంతో కూడా వీళ్ళు డిస్కస్ చేయొచ్చు. ఎందుకంటే సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి గారే HYDRAకి చైర్పర్సన్గా ఉన్నారు. So Hyderabad is going to become clean city అండి. చాలా ఇంపార్టెంట్ స్టెప్, చాలా డేరింగ్ స్టెప్, డైనమిక్ స్టెప్ తీసుకుంది మన గవర్నమెంట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఎవరు లేక్ని ఎంకరేజ్ చేద్దామా లేదన్నా ప్రాపర్టీని ఎంకరేజ్ చేద్దామా అనే ఆలోచన కూడా చేయలేరు. Because అంత సివియర్ యాక్షన్ ఉంటుంది, ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది, విత్ ఇన్ అవర్స్లో యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఏదన్నా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఉంటే విత్ ఇన్ అవర్స్లో డెమాలిష్ చేయటం జరుగుతుంది. బుల్డోజర్ ట్రీట్మెంట్ అంటారు కదా, అలాంటి ట్రీట్మెంట్స్ కూడా జరిగే అవకాశం ఉంది. That's how powerful HYDRA is అండి. It's a great step. నిజంగా మనది గ్లోబల్ సిటీ, ఇంక్లూజివ్ సిటీ కావాలంటే ఇలాంటి మెజర్స్ తప్పనిసరిగా తీసుకోవాల్సిందే. This is all about HYDRA అండి. సో ఎనీవే, నేను Ravi Prakash, real estate expert and mentor. మీకు real estate రిలేటెడ్ ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ గురించి అడ్వైస్ కావాలన్నా, ఎలాంటి గైడెన్స్ కావాలన్నా మీరు మా నెంబర్కి కాల్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చి nine one double three seven two double eight double eight. I repeat, nine one double three seven two double eight double eight. Anyway, thank you అండి. All the best.